సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించేందుకు ట్రాఫిక్ అంబాసిడర్లు అయితే ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ట్రాఫిక్ సిగ్నల్స్ను పటిష్టపరచడంతో పాటు ట్రాఫిక్లో విప్లవాత్మక మార్పులను చేయబోతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ కాగానే వెంటనే వాట్సాప్ గ్రూపులో ఫోటోలు అప్లోడ్ చేయాలన్నారు. అక్టోబర్ నుంచి నవంబర్కు ట్రాఫిక్ అంతరాయాలను తగ్గించగలిగాం. అస్త్రం యాప్లో రియల్ టైం డేటా సేకరించి ప్రజలకు సేవలు అందిస్తున్నాం. ట్రాఫిక్ రద్దీ తగ్గాలంటే టెక్నాలజీ వినియోగించాలి. ట్రాఫిక్ అంతరాయం ఎక్కడ ఉందో మనం చేయాలంటే. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే అనేక సందర్భాల్లో ఫిజికల్ పోలీసింగ్ అందుబాటులో లేకపోవచ్చు, ఉండకపోవచ్చు. అన్ప్లాన్డ్ ఇన్సిడెంట్స్ని గుర్తించడమే ఈ యాప్ అని అనమాట. పోలీసులు ఈ యాప్ను ఉపయోగించి త్వరగా స్పందిస్తూ ఉన్నారు. కంట్రోల్ రూమ్ నుంచే జంక్షన్ కానిస్టేబుల్కు సూచనలు అయితే ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తరహాకు సంబంధించి కంట్రోల్ అంటే ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి చేయబోతూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి ఏపీలో అంబాసిడర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.